భూమి బ్రహ్మణి స్టీల్ ప్లాంట్ లో మా ఇల్లు మా భూమి. చిటిమిట్ట ప్రాంత ప్రజలు వాసులకు న్యాయం. చిటిమిట్ట ప్రాంత తాండ ప్రజలకు న్యాయం. చిటిమిట్ట తాండ ప్రజలకు న్యాయం. చిటిమిట్ట ప్రాంత తాండ ప్రజలకు న్యాయం. భూములు కోల్పోయిన వారికి భూములు ఇవ్వాలి. భూములు కోల్పోయిన వారికి భూమి. భూములు కోల్పోయిన వారికి భూమి. భూములు కోల్పోయిన వారికి భూమి. చిటిమిట్ట తాండాలోని భూ పంపిణీ చేయాలి. చిటిమిట్ట తాండా ప్రజలకు భూ పంపిణీ కార్యక్రమం. బ్రాహ్మణి స్టీల్ ప్లాంట్ లోని ఇల్లు భూమి కోల్పోయిన ప్రజలకు న్యాయం. చిటిమిట్ట తాండా ప్రజలకు న్యాయం. చిటిమిట్ట తాండా ప్రజలకు న్యాయం.
ఉన్నటువంటి వాళ్ళకు ఏదైనా పంట దెబ్బతింటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడానికి లే, లేకపోతే రైతు భరోసా పొందడానికి లే, లేకపోతే పంటకు సంబంధించినటువంటి లోన్ తెచ్చుకోవడానికి లే, కాదు కూడదని ఒకవేళ ఉన్నటువంటి ఇంటిని ఇంటిని సర్దుబాటు చేసుకొని పూర్తి స్థాయిలో ఇంటి ఇండ్లు కట్టుకోవాలంటే ఎక్కడే కానీ బ్యాంకుల్లో రుణం ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. పోనీ అప్పుడు ఇచ్చినటువంటి నష్టపరిహారంతో పాటు అప్పుడు ఇచ్చినటువంటి కొత్త రోడ్డు దగ్గర ఇచ్చినటువంటి స్థలాలన్నా ఇండ్లు వేసుకున్నామని ఇప్పుడు పోతే, ఈ రోజేమో బళ్లారి కృష్ణపట్నం రోడ్డు నిర్మాణం కోసం అని చెప్పి ఉన్నటువంటి స్థలాలలో దాదాపు ఎనభై ప్లాట్లను ఐదు సెంట్ల చొప్పున ఇచ్చినటువంటి ఎనభై ప్లాట్లను మొత్తం స్వాధీనం చేసుకొని ఆగా మేఘాల మీద రోడ్డు నిర్మాణం చేస్తూ ఉన్నారు. కానీ రెవెన్యూ అధికారులు కానీ లేకపోతే రోడ్డు నిర్మాణం చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లు కానీ వీళ్లకు సంబంధించినటువంటి చిటిమిటి చింతల గ్రామంలో ప్రజలకు అక్కడ స్థలాలు ఇచ్చారని కానీ, ప్లాట్లు ఇచ్చినారని కానీ, వాళ్ళతో మాట్లాడాలని కానీ, వాళ్ళకు నోటీసులు ఇవ్వాలని కానీ ఎలాంటి హెచ్చరికలు లేకుండా, ఎలాంటి సంప్రదింపులు లేకుండానే ఒక బుల్డోజ్ చేసేటువంటి పద్ధతిలో ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచనతోటి ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలోనే తక్షణం వీళ్ళు అన్ని విధాలా ఇప్పటికే అన్ని విధాల వివక్షతకు గురవుతా ఉన్నటువంటి కుటుంబాలు, ఎస్టీలు అంటేనే అన్ని విధాల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వివక్షతకు, అణచివేతకు గురవుతున్నటువంటి ఈ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు ఆదుకోకపోగా మరింత దుర్మార్గపూరితంగా ఆలోచన చేసేటువంటి పరిస్థితి దాపురును దాపురిస్తున్నటువంటి నేపథ్యంలో ఆర్డీఓ గారైన చొరవ చేసి వీళ్ళని ఆదుకోవాలని చెప్పి తక్షణం ఎవరైతే చిటిమిటి చింతల్లో భూములు ఇండ్లు కోల్పోయినారో వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలి, ఇంటి స్థలం ఇచ్చా ఇవ్వాలి. దాంతోపాటు సాగు భూమి పంపిణీ చేసే వరకు ఈ పోరాటం ముందుకు తీసుకొని పోతాము. ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ కండిషన్ ప్రకారం పదహైదు సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి కుటుంబాలు వేరు. ఈరోజు పిల్లలకు పిల్లలైనారు, వాళ్ళకు పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళు కుటుంబాలు వేరైనారు. వాళ్ళను కూడా పరిగణలోకి తీసుకొని ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ ఏదైతే వర్తింపజేస్తున్నారో ఆ తరహాలో ఇవ్వండి. లేకపోతే బ్రహ్మణి స్టీల్ ప్లాంట్ కేటాయించినటువంటి వాళ్ళ భూములన్నీ తిరిగి వాళ్ళకే ఇచ్చి వాళ్ళు లోన్లు ఇచ్చేటటువంటిది, లేకపోతే క్రాప్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునేటువంటి వెసులుబాటు కల్- కల్పించాలని చెప్పి ఉంటే భూమి తల్లి ఒడిలో ఉంటాం, అవసరమైతే జైలు కూడా పోవడానికి సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
అందరూ చప్పట్లు కొట్టండి.